అందరికీ నమస్కారం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి గురించి గుండె పగిలే భయంకర నిజాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా వీడియోలోని వివరణ అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశికి సంబంధించి బ్రహ్మం గారి కాలజ్ఞానంలో పేర్కొన్న కొన్ని విషయాలను మనం ఈ రోజు ఈ వీడియోలో ప్రస్తావించుకుందాం. ఎక్కడ ఏం జరిగినా కూడా బ్రహ్మం గారి గురించే మనం చెప్పుకుంటూ ఉంటాం. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఈ విషయం గురించి ఎప్పుడో చెప్పారు అని మనం మాట్లాడుకోవడం పరిపాటి. మరి అలాంటి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కుంభరాశి వారి గురించి ఎటువంటి ప్రస్తావన వచ్చింది, ఆయన కుంభరాశి వారి గురించి ఏం చెప్పారు, ఇదంతా కూడా మనం ఇప్పుడు తెలుసేసుకుందాం. కుంభరాశి వారికి సంబంధించి నరమానవుడికి కూడా తెలియని కొన్ని ముఖ్యమైనటువంటి రహస్యాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందు కుంభరాశి జాతకుల గురించి మరింత పూర్తి వివరణని మనం చూసేద్దాం. అంటే వాళ్లకు సంబంధించిన కొన్ని విషయాలను తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క జీవితం చాలా బాగుంటుంది. కుంభరాశి వారిపై శని యొక్క ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆయన తన యొక్క శుభ సూచనని, శుభ దృష్టిని కూడా ఎక్కువగా కుంభరాశి వాళ్ళ మీదే ఉంచుతూ ఉంటారు. అంతేకాకుండా శుభ ఫలితాలని కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. అనేక పనుల్లో విజయాలని కూడా సాధించే పరిస్థితులు ఈ యొక్క కుంభరాశి వారికి ఉంటాయి. కుంభరాశి జాతకులు వారు ఎంచుకున్న పనుల వల్ల, వారు చేసేటటువంటి పని వల్ల ఎక్కువగా శారీరకంగా వీక్గా అవుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళవి ఎక్కువ శాతం సాఫ్ట్గా చేసే పనులు కాదు, హార్డ్గా చేసే పనులు ఎక్కువగా చేస్తారు. ఇదే సమయంలో మీకు కాస్త ఖర్చులు పెరిగి మానసికంగా ఒత్తిడి కూడా ఉంటుందని చెప్పి జ్యోతిష శాస్త్ర నిపుణులు కూడా అంటున్నటువంటి మాట. ఎక్కువగా ఈ కుంభరాశి వారు ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. వారి యొక్క వైవాహిక జీవితంలో అద్భుతమైనటువంటి సమయాన్ని వీళ్ళు గడుపుతారని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. కుంభరాశి జాతకులకు వాళ్ళ యొక్క వైవాహిక జీవితం మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ భార్యాభర్తల మధ్య ఎక్కువగా గొడవలు రావు. ఎక్కువ శాతం కుంభరాశి వారే తగ్గించుకుని ఉంటారు. భర్త కొంచెం గట్టిగా మాట్లాడినా ఒకవేళ స్త్రీ తత్వం కుంభరాశి అయితే కనుక వాళ్లే తగ్గించుకుంటారు. వారి యొక్క కోపం తగ్గే వరకు కూడా వీళ్ళు వెయిట్ చేస్తారు. అలా కుంభరాశి వారు చాలా వరకు కూడా ఎదుటి వారిని అర్థం చేసుకుని ముందుకు వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక అదే విధంగా కుంభరాశి జాతకులు ఒక పురుషతత్వం ఉన్నట్లయితే కనుక స్త్రీలు కాస్త గట్టిగా మాట్లాడినా వాళ్లే తగ్గించుకుని సంయమనం చేసుకుని ఆ పరిస్థితిని చక్కదిద్దుకునేటటువంటి మనస్తత్వంతో ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక అదే సమయంలో ఈ యొక్క కుంభరాశి వారి విషయంలో ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఎంత జాగ్రత్తగా డబ్బుని ఖర్చు పెడదాము, డబ్బుని జాగ్రత్త చేసుకుందాం అనుకున్నా చివరికి ఎక్కడో ఒకచోట బోర్లా పడిపోయి డబ్బుని ఎక్కువ ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరం. ఇక అదే విధంగా ఆరోగ్య సమస్యల్ని వీళ్ళు ఎక్కువగా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త చాలా అవసరం. ఇంకా వీళ్ళు ఆరోగ్యాన్ని జాగ్రత్త చేసుకోవడానికి యోగా, వ్యాయామం, ఇంకా ప్రాణాయామం ఇలాంటివన్నీ కూడా చేయటం మంచిదన్నమాట. భగవదారాధనలో, భగవద్ధ్యానంలో ఎక్కువగా ఉంటే కనుక కుంభరాశి వారు మనోశక్తిని బాగా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఏమవుతుందంటే పాజిటివిటీ అనేది వీళ్ళ చుట్టూ ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళ సరౌండింగ్స్లో ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది కనిపించకుండా ఉంటుంది. అలా వీళ్ళు యోగా మీద ఉండటం, ధ్యానం మీద ఉండటం మంచిది. ఇక కుంభరాశి జాతకులు ఎలాంటి అప్పులు చేయకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే మీరు అప్పు చేస్తే కనుక దాన్ని తీర్చడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. వీలైనంత వరకు అప్పుకి వెళ్లకుండా, ఎంతవరకు వీలైతే అంతవరకు అప్పు జోలికి వెళ్లకుండానే ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఇంకా అదేవిధంగా ఈ కుంభరాశి వారు ఏంటంటే వాళ్ళు అలాంటి పరిస్థితే వచ్చినప్పుడు కోర్టు వివాదాల్లో ఉన్నటువంటి వారి యొక్క ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళకు వచ్చేలా చేసుకోవటం చాలా మంచిది. అలా చేసుకుంటే కనుక వీళ్ళు హ్యాపీగా వీళ్ళు అప్పులు చేయాల్సిన పరిస్థితి లేకుండా కోర్టులో విజయం సాధించడంతో ఆర్థిక పరంగా బలం పుంజుకుంటారు. ఇక అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉండదని చెప్పి చెప్పవచ్చు. ఇక అదేవిధంగా న్యాయపరమైనటువంటి కొన్ని చిక్కులు మీకు తొలగిపోయే పరిస్థితులే కనిపిస్తున్నాయి. విరోధుల్ని ఓడించి విజయం సాధించడం కుంభరాశి వారికి జరుగుతుంది. కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పబడుతోంది. ఇక ఎవరికైనా కుంభరాశిలో ఉన్న వారికి వివాహేతర సంబంధాలు ఉంటే కనుక వాటిని వదులుకోవడం మంచిదని చెప్పబడుతోంది. ఎందుకంటే ఈ వివాహేతర సంబంధాల వల్ల అనవసరమైనటువంటి ఇబ్బందుల్ని మీరు కుటుంబంలో తెచ్చుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు కాస్త ఈ విషయంలో జాగ్రత్తగా ఉండటం, వీలైతే వదిలేయటం, అంటే ఆ రిలేషన్ నుంచి బయటకు వచ్చేయటం చాలా మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చు. లైఫ్ లాంగ్ మ్యారిటల్ లైఫ్ని చాలా చక్కగా ఉంచుకోవాలంటే ఇలాంటి వాటి నుంచి బయటికి రావాలి. ఇక ఈ రాశి వారి జీవితంలో కుటుంబ కలహాలు కొంతమేర తగ్గి జీవిత భాగస్వామితో సంతోషకరమైన లైఫ్ గడపటానికి ఈ యొక్క వివాహేతర సంబంధాలు దూరం పెట్టడం అనేది చాలా బాగా దోహదపడుతుంది. వ్యాపార సమస్యలు కూడా తగ్గుముఖం పట్టి సమస్యల పరిష్కారంలో ముందడుగు వేస్తారు. బాగా లాభాల దిశగా అడుగులు వేయటం జరుగుతుంది. కుంభరాశి జాతకులకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. డబ్బు నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. కుంభరాశి జాతకులకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. జీవితంలోకి కొత్త వ్యక్తులు రావడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండడం చాలా మంచిదని చెప్పబడుతోంది. జీవితంలోకి వచ్చేటటువంటి కొత్త వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితం చాలా చాలా మారిపోబోతోందని చెప్పవచ్చు. వాళ్ళిచ్చే కొత్త సలహాలు, వాళ్ళిచ్చే కొన్ని సూచనలు చాలా వరకు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాయని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క కుంభరాశి వారికి ధన ప్రవాహం అనేది, ధన ప్రాప్తి అనేది ఎక్కువగానే కనిపిస్తూ ఉంది.
ఇక వీళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళని నమ్మే ముందు వాళ్ళని ఒకటికి నాలుగు సార్లు రీచెక్ చేసుకోవడం మంచిది. అంటే వాళ్ళు మనకి ఇచ్చే సలహాలు మంచివా కాదా అనే విషయంతో పాటుగా వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాల వల్ల మన శత్రువులు ఏమైనా బాగుపడతారా, మనమేమైనా నాశనమవుతామా, అంతేకాకుండా మన వ్యాపారానికి ఏమైనా దెబ్బ కొట్టేటటువంటి పరిస్థితులున్నాయా, అసలు ఆ వ్యక్తులు ఎవరు, ఎవరి ద్వారా మనకి పరిచయం అయ్యారు, వాళ్ళు ఎంత దూరం అంటే వీళ్ళ యొక్క రిలేషన్ ఎంత దూరం ఉంది, ఎవరైనా మన శత్రువుల నుంచి ఈ వింగ్ అనేది వచ్చిందా, ఇవన్నీ రీచెక్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే వీళ్ళ యొక్క ప్రభావం అంటే వాళ్ళ ఇంపాక్ట్ అనేది మీ మీద ఎక్కువగా ఉండబోతోంది. వాళ్ళ మాటను మీరు పాటిస్తారు, వాళ్ళు చెప్పిన సలహాని మీరు తూచా తప్పకుండా చేస్తారు. ఇలా ఇవన్నీ కూడా మీ యొక్క లైఫ్ని ప్రభావితం చేయబోతున్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు ఖచ్చితంగా వారికి పరిచయమయ్యేటటువంటి కొత్త వ్యక్తుల యొక్క ఆరా తీసిన తర్వాతే, వాళ్ళు ఎవరు ఏంటి అనే వివరణ తెలుసుకున్న తర్వాతే స్నేహాన్ని కొనసాగించడంతో పాటు వాళ్ళు చెప్పేటటువంటి విషయాలను, సలహాలను, సూచనలను పాటించడం మంచిది. ఇక కుంభరాశిలో ఎవరైతే వివాహం కోసం అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారో అలాంటి వారు శుభవార్త వింటారు. కానీ వివాహ విషయంలో వీరు కాస్త బోల్తా పడేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మీకు వచ్చిన వివాహ సంబంధాలు మొదటివి అని చెప్పినా కూడా రెండవ సంబంధాలుగా అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఎంక్వైరీ చేసుకోవటం చాలా మంచిది. వాళ్ళకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా అనే విషయాల్ని ఆడపిల్లి వాళ్ళు ఖచ్చితంగా రీచెక్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఎక్కువగా కనిపిస్తుంది ఈ కుంభరాశి జాతకులకు. ఎందుకంటే ఆ పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ సంబంధాలని పక్కకు పెట్టడం అనేది అవసరం. కాబట్టి కొంతమంది గుడ్డిగా వెళ్ళిపోతూ ఉంటారు. అలా చేయకుండా రీచెక్ చేసుకునే పరిస్థితి అవసరము అనేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రీచెక్ చేసుకోండి. ఇక అదేవిధంగా కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే పిల్లల కోసమని, సంతానం కోసమని ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి కొన్ని అశుభ వార్తలే వినపడే పరిస్థితులు ఉన్నాయి. పీసీఓడి సమస్యలు కానీ, గర్భసంచిలో ఇబ్బందులు కానీ ఉన్నాయనే మాటలు వినిపించడం వల్ల కాస్త నిరాశ చెందుతారు. అయితే మీరు మందులు వాడటం అనేది ఖచ్చితంగా చేయండి. అండ్ అదేవిధంగా కొన్ని కొన్ని డాక్టర్స్ చెప్పేటటువంటి సలహాలను తప్పకుండా పాటించడం ద్వారా త్వరలోనే మీరు శుభవార్త వింటారు. ఈ వార్త మీకు కాస్త బాధను కలిగించినప్పటికీ మీరు చేయవలసినవి చేస్తే ఖచ్చితంగా తొందరలోనే శుభవార్త వినే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క కుంభరాశి వారికి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే అంటే విద్యార్థులు తమ చదువు పూర్తి చేసుకుని ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఎగ్జామ్స్ రాసి వాటి యొక్క రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారో అలాంటి వారికి చాలా మంచి శుభవార్తలు వినబోతున్నారు. మంచి మంచి రిజల్ట్స్ అనేవి రాబోతున్నాయి. ఇలా వీళ్ళ యొక్క జీవితంలో చాలా వరకు కూడా అనుకోని రీతిగా వచ్చేటటువంటి ఈ యొక్క పరిణామాలు అనేవి వీళ్ళ యొక్క లైఫ్ని చాలా చాలా ఇంపాక్ట్ చేయబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి అనేక విషయాలలో ఊహించని పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అంతేకాదండి, ఈ ఊహించని పరిణామాల వల్ల ఈ యొక్క కుంభరాశి వారు చాలా వరకు నష్టపోయేటటువంటి పరిస్థితులే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పరిస్థితిని వీళ్ళు అధిగమించడం కోసం చేయవలసింది ఒక్కటే, అదేంటి అంటే భగవద్ ఆరాధన. శివారాధన ముఖ్యంగా వీళ్ళకి బాగా కలిసి వస్తుందండి. కాబట్టి శివారాధన చేయండి. అలా చేయటం ద్వారా మీ యొక్క లైఫ్ అనేది చాలా వరకు కూడా ముందుకు వెళ్తుంది. హర్డిల్స్ తొలగిపోతాయి, అడ్డంకులన్నీ కూడా పూర్తిగా సమసిపోతాయి. తద్వారా మీరు ముందుకు వెళ్తారు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.